ప్రభువునందు ప్రియా విశ్వాసులారా, నేడు క్రీస్తు మోక్షారోహణ మహోత్సవాన్ని కొనియాడుతున్నాం. ఈ పండుగ మన క్రైస్తవ జీవితానికి ఎంతో ముఖ్యమైనది. యేసు ప్రభు మరణించి ఉత్థానమైన తర్వాత నలభై రోజుల పాటు తన శిష్యులకు దర్శనమిచ్చి తాను ఉత్థానమైనది వాస్తవము అని రుజువుపరిచి ఉన్నారు. వారికి పరలోక రాజ్యము గురించి అనేక విషయాలు తెలియచేసి తాను మోక్షారోహణమయ్యారు. ఈ విషయాన్ని మనము నేటి మొదటి పఠనములో చదువుకుంటున్నాం. అపోస్తుల కార్యాలు మొదటి అధ్యాయము మొదటి వచనం నుండి పదకొండవ వచనం వరకు యేసు ప్రభు తన శిష్యులతో ఈ విధంగా తెలియజేస్తున్నారు. మీరు పవిత్రాత్మను పొందినప్పుడు మహాశక్తితో మీరు యెరూషలేములో, యూదయాలో, సమరియా ప్రాంతములో, భూ దిగంతాల వరకు మీరు నాకు సాక్షులై ఉంటారు అని తెలియచేసి వారు చూస్తూ ఉండగా ప్రభు మోక్షానికి కొనిపోబడ్డాడు. ఇదే విషయాన్ని మనము నేటి సువార్తలో కూడా చదువుకుంటున్నాం. మార్కు సువార్త పదహారవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో యేసు ప్రభు తన శిష్యులకు అనేక విషయాలు తెలియచేసి మోక్షానికి కొనిపోబడ్డాడు. మోక్షములో తండ్రి సింహాసనం పక్కన ఆసీనుడై ఉన్నాడు అని మనం చదువుకుంటున్నాం. ప్రియా సహోదరి సహోదర, తండ్రి దేవుడు కుమారునికి సమస్త మీద అధికారం ఇచ్చాడు. తానే స్వయంగా తన శిష్యులకు దర్శనమిచ్చి తెలియజేస్తున్నాడు. ఇహ పరములందు నాకు సర్వాధికారం వసగబడినది అని ప్రభు తెలియజేస్తున్నాడు. అందుకనే నేటి రెండో పట్టణంలో పౌలు గారు ఎఫెసు సంఘానికి ఈ విధంగా రాస్తున్నాడు. తండ్రి దేవుడు కుమారునికి గొప్ప నామాన్ని ప్రసాదించి ఉన్నాడు. సమస్త నామముల కంటే ఘనమైన నామాన్ని కుమారునికి దయచేసి ఉన్నాడు. సమస్తాన్ని కుమారుని పాదాల చెంత ఉంచి ఉన్నాడు అని తెలియచేసి ఉన్నాడు. ప్రియా సహోదరి సహోదర, అవును, తండ్రి దేవుడు కుమారునికి సర్వాధికారం వసగాడు. అందుకనే సమస్త జీవరాశులు మోకాలు వంచి ఆయనకు వినతులు కావలెను. పరలోక భూలోక పాతాళలోకములందలి సకల జీవరాశులు మోకాలు వంచి ఆయనకు వినతులు కావలెను. ప్రియా సహోదరి సహోదర, మనందరూ కూడా యేసుక్రీస్తు ప్రభువుకి లొంగి జీవించాలి, ఆయన యొక్క అధికారానికి లోబడాలి. ప్రియా సహోదరి సహోదర, ఈ మోక్షారోహణ పండుగ ద్వారా ప్రభు మనకు గొప్ప సందేశాన్ని ఇస్తున్నాడు. ఈ లోకములో యేసు ప్రభు ఏ విధంగా అయితే తండ్రి చిత్తానికి లోబడి జీవించాడో అదే విధముగా మనము కూడా దైవ చిత్తాన్ని తెలుసుకుని దైవ చిత్త ప్రకారంగా జీవిస్తే మనం కూడా ప్రభు వలె మోక్ష బహుమానాన్ని పొందుకోగలము. ప్రియా సహోదరి సహోదర, ఈ మోక్షము ఎంతో విలువైనది.
ఎంతో విలువైనదని ప్రభు అనేక ఉపమానాల ద్వారా తెలియచేసి ఉన్నాడు. పరలోక రాజ్యము దాచబడిన ధనం వలె ఉన్నదని ప్రభు తెలియజేస్తున్నాడు. ఒకడు దానిని కనుగొని తనకున్న సమస్తాన్ని అమ్మివేసి ఆ దాచబడిన ధనాన్ని కొనుక్కున్నాడు అని ప్రభు పలుకుతున్నాడు. ఈ పరలోక రాజ్యము ఆణిముత్యాన్ని పోలి ఉన్నది. ఒకడు దానిని కనుగొని తనకున్న సమస్తాన్ని అమ్మివేసి దానిని కొనుగోలు చేశానని ప్రభు తెలియజేస్తున్నాడు. వాస్తవానికి ఈ దాచబడిన ధనము కంటే పరలోక రాజ్యం ఎంతో గొప్పది, ఎంతో విలువైనది. ఈ ఆణిముత్యము కంటే పరలోక రాజ్యము ఎంతో విలువైనది. ఎంత విలువైనదంటే ఈ భూలోకములో దేనితో కూడా పరలోక రాజ్యాన్ని పోల్చలేము ప్రియా సహోదరి సహోదర. అంత విలువైనది. అంత విలువైన పరలోక రాజ్యాన్ని మనం పొందుకోవాలంటే మనము పరలోక రాజ్యములో ఆస్తులు సమకూర్చుకోవాలి. ప్రభువే స్వయంగా తెలియజేస్తున్నాడు, మీరు పరలోక రాజ్యములో ఆస్తులు సమకూర్చుకోండి, అక్కడ దొంగలు అపహరించరు, చిమట పురుగులు వారిని తినివేయవు అనే విషయాన్ని ప్రభువు తెలియజేసి ఉన్నాడు. ఈ పరలోక రాజ్యములో ఆస్తులు సమకూర్చుకోవటం అంటే ఏంటి? ఈ భూలోకములో సత్కార్యాలు చేయటమే. ఈ భూలోకములో దేవుని యొక్క చిత్తాన్ని తెలుసుకుని దైవ చిత్త ప్రకారముగా జీవించటమే ప్రియా సహోదరి సహోదర. ఈ భూలోకములో మనందరం కూడా అనేక లక్ష్యాలు ఏర్పాటు చేసుకుని లక్ష్యాలను సాధించటానికి కృషి చేస్తూ ఉంటాం. చదువుకునే పిల్లలు బాగా చదువుకుని మంచి ఉద్యోగం సంపాదించాలని లక్ష్యం పెట్టుకుంటూ ఉంటారు. వ్యాపారం చేసేవారు వ్యాపారం ద్వారా గొప్ప లాభాలు పొందుకోవాలని లక్ష్యాలు పెట్టుకుని ఆ లక్ష్య సాధన కొరకు పనిచేస్తూ ఉంటారు. అధికారం కోసం ప్రయత్నం చేసేవారు అధికారం పొందుకోవటానికి లక్ష్యాన్ని పెట్టుకుని కృషి చేస్తూ ఉంటారు. పేదరికంతో బాధపడేవాడు పేదరికాన్ని జయించాలని లక్ష్యంగా పెట్టుకుని పనిచేస్తూ ఉంటాడు. అనారోగ్యంతో హాస్పిటల్లో చికిత్స పొందేవాడు ఆరోగ్యం పొందుకోవటమే లక్ష్యంగా పెట్టుకుంటాడు. ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక లక్ష్యం కోసం పోరాడుతూ ఉంటారు, ప్రయత్నం చేస్తూ ఉంటారు. ప్రియా సహోదరి సహోదర, ఈ లక్ష్యాలన్నీ కూడా ఈ లోకానికి పరిమితమైనవి. కానీ మన లక్ష్యము మోక్ష బహుమానం పొందుకోవటమే. ఈ మోక్ష బహుమానాన్ని ఎవరు ప్రసాదించగలరంటే యేసు ప్రభు మాత్రమే ప్రసాదించగలడు. ప్రభు అంటున్నాడు, నేనే మార్గం అంటున్నాడు. నా మార్గములో మీరు పయనిస్తే మీరు ఈ మోక్ష బహుమానాన్ని పొందుకోగలరు అనే విషయాన్ని ప్రభు తెలియజేస్తున్నాడు. నా ద్వారా తప్ప ఎవడు కూడా తండ్రిని చేరలేడు అంటున్నాడు ప్రభు. ప్రభు ఈ భూలోకానికి వచ్చింది మనల్ని తండ్రితో ఐక్యపరచటానికి, మన ఆనందాన్ని పరిపూర్ణం చేయటానికి ప్రభు ఈ భూలోకానికి వచ్చాడు. అందుకనే యోహాను సువార్తలో ప్రభు చెబుతున్నాడు, నా ఆనందం ఎందు ఉండాలని, మీ ఆనందము పరిపూర్ణము కావాలని ఈ విషయాలు మీకు తెలియచేస్తున్నాను అని ప్రభు పలుకుతున్నాడు. అవును, ప్రభు ఈ భూలోకానికి వచ్చింది తండ్రి ఆనందములో మనం కూడా పాల్గొనేటట్లు చేయటానికి ప్రియా సహోదరి సహోదర, ఈ మోక్షములో మనం పొందుకునే ఆనందము నిత్యానందము, నిత్య సంతృప్తి, నిత్య సమాధానము. మరి అటువంటి గొప్ప స్థితిలోకి ప్రభు ప్రవేశించాడు. మనం కూడా ఈ మోక్ష బహుమానం పొందుకోవాలంటే మనము ప్రభు యొక్క మార్గములో పయనించాలి. ప్రభు చిత్త ప్రకారంగా జీవించి ప్రభు ప్రసాదించే ఈ బహుమానాన్ని మనందరూ కూడా పొందుకుందాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువా, దయగిన సర్వేశ్వర ప్రభువా, నిన్ను స్తుతిస్తున్నాం, మహింపరుస్తున్నాం. ఓ గొప్ప దేవుడా, ఈ రోజున క్రీస్తు మోక్షారోహణ మహోత్సవాన్ని మేము కొనియాడుతున్నాం. ఓ ప్రభువా, ఈ భూలోకములో నీ కుమారుడు మా యేసు క్రీస్తు ప్రభు నీ చిత్తాన్ని తెలుసుకుని నీ చిత్త ప్రకారముగా తాను జీవించి ఉన్నాడు. అదేవిధంగా మేము కూడా ఈ భూలోకములో దైవ చిత్తాన్ని తెలుసుకుని దైవ చిత్త ప్రకారంగా జీవించి మోక్ష బహుమానాన్ని పొందుకునే భాగ్యాన్ని ప్రసాదించమని వేడుకుంటున్నాం. మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి, ఆమెన్.